హై పిల్లలు, మీకో కథ చెబుతాను, వింటారా?
ఓ, చెప్పండి. దేని గురించి?
చాలా ఏళ్ల క్రితం విజయనగరం అని ఒక పెద్ద రాజ్యం ఉండేది, తెలుసా?
ఆ, విన్నాను. కృష్ణదేవరాయలు రాజు కదా?
అవును, అదే రాజ్యం. అక్కడికి ఒకరోజు మ్మ్, ఒక కొత్త స్వామీజీ వచ్చారట.
అబ్బో, కొత్త స్వామీజీయా? ఎలా ఉన్నారు?
చూడటానికి చాలా అంటే గంభీరంగా ఉన్నారట.
ఓహో, మరి ఆయన గురించేం చెప్పుకున్నారు?
ఆయనకు బోలెడు శక్తులున్నాయని, ఇంకా మాయలు చేయగలరని ఊరంతా ఒకటే మాట.
అంటే గాలిలోంచి వస్తువులు తీయడం లాంటివా?
ఆ, అలాంటివే. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్లదాకా అందరూ అదే చర్చ.
మరి ఈ విషయం రాజుగారికి తెలిసిందా?
ఆ, మెల్లగా తెలిసింది శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఆయన గొప్ప రాజు కదా, ఏం చేశారు?
ఆయనకు కూడా ఈ స్వామీజీని చూడాలనిపించింది. సరే, వెంటనే ఆయన్ని చాలా మర్యాదగా పిలిపించారు తన సభకి.
ఆస్థానానికా? భలే! అక్కడేం జరిగింది?
అక్కడ ఆ స్వామీజీ తన విద్యలు చూపించడం మొదలుపెట్టారు.
ఓ, ఏం చేశారు ఏం చేశారు?
అక్కడొక చిన్న పూలకుండీ ఉంటే దాన్ని హుష్ అని మాయం చేసేశారు.
అబ్బో, నిజంగానా? అందరూ ఏమన్నారు?
అందరూ నోరెళ్లబెట్టారు. మళ్ళీ ఫట్ అని ప్రత్యక్షం చేసేశారు.
భలేగా ఉందే! ఇంకేం చేశారు?
ఇంకోసారి ఒకరి మెడలో హారముంది కదా, ముత్యాల హారం.
ఆ, ఉంది.
దాన్ని అందరూ చూస్తుండగానే గాలిలోకి మాయం చేసేశారు.
అమ్మో, రాజుగారు చూశారా?
చూశారుగా. ఆయనకైతే భలే ఆశ్చర్యం వేసింది. చాలా సంతోషించి "మ్మ్, స్వామీజీకి బోలెడు కానుకలిచ్చారు, బంగారమవీను.
అందరూ అలా ఆశ్చర్యపోతుంటే తెనాలి రామకృష్ణుడు కూడా అక్కడే ఉన్నారు కదా?
అవును, మన హీరో. ఆయన మాత్రం ఇదంతా "మ్మ్, చాలా శ్రద్ధగా గమనిస్తున్నారు.
ఆయనకేమనిపించింది?
ఆయనకు మాత్రం ఏదో తేడాగా ఉంది అనిపించింది ఈ స్వామీజీ పనిలో.
అంటే అనుమానం వచ్చిందనమాట.
ఆహ్, అనుమానంగా ఆయన్నే చూడటం మొదలుపెట్టారు.
మరి ఊరుకుంటారా మన తెనాలి? కనిపెట్టేశారా?
కనిపెట్టేశారు. ఈ స్వామీజీ దగ్గర నిజమైన శక్తులు లేవు, ఇదంతా ఉత్త చేతివాటమని.
ట్రిక్స్ అన్మాట.
అంతే, కేవలం ట్రిక్స్ చేస్తున్నారని అర్థమైపోయింది. సరే, రాజుగారికి ఈ నిజం చెప్పాలి అని ఒక ప్లాన్ వేశారు.
ఏం ప్లాన్ అది? భలే ఉంటుంది.
వెంటనే రాజుగారి దగ్గరికి వెళ్ళి చాలా వినయంగా చెప్పారు.
ఏమని?
మహారాజా, ఈ స్వామీజీగారి నిజమైన శక్తులను "మ్మ్, మనం పరీక్షించి చూద్దామా? నాకో ఆలోచన వచ్చింది అని.
రాజుగారేమన్నారు?
రాజుగారు సరే అన్నారు. తెనాలి మాట కదా.
ఆ, మరుసటి రోజు ఏం జరిగింది సభలో?
మరుసటి రోజు సభ మళ్లీ మొదలైంది. స్వామీజీ వచ్చారు, రాజుగారు, తెనాలి అందరూ ఉన్నారు.
ఉత్సాహంగా ఉందట.
అప్పుడు తెనాలి రామకృష్ణుడు ముందుకొచ్చారు. స్వామీజీతో ఇలా అన్నారు.
ఏమని?
స్వామీజీ, మీ శక్తులు చాలా గొప్పవి అని విన్నాము, అందరూ అంటున్నారు. మరి ఇక్కడ నిలబడి ఉంది గదా?
ఏది?
ఈ పెద్ద ఆవు, దీన్ని మీరు మాయం చేసి చూపించగలరా అని అడిగారు.
అబ్బో, పెద్ద అవునా? చిన్న వస్తువు కాదు గదా.
అదే మరి. ఆ పెద్ద ఆవును చూడగానే స్వామీజీగారికి కాస్త కంగారు మొదలైంది.
అయ్యో పాపం, ముఖం పాలిపోయి ఉంటుందేమో.
ఆ కొంచెం పాలిపోయింది. అయినా పైకి ధైర్యంగా ఉన్నట్టు నటిస్తూ ఏవేవో మంత్రాలు చదివినట్టు గొణిగారు.
చేతులవి తిప్పారా?
ఆ, చేతులు గిరగిరా గాల్లో తిప్పారు. చాలా ప్రయత్నించారు పాపం.
మరి
మరి ఆవు మాయమైందా?
ఉహూం, అదేం లేదు. ఆ ఆవు అక్కడే నిలబడి హాయిగా గడ్డిమేస్తోంది.
అంటే కొంచెం కూడా కదలలేదా?
కొంచెం కూడా మాయమవ్వలేదు. చివరికి స్వామీజీ నీరసపడిపోయారు.
ఏమన్నారు?
అయ్యో, ఇదేమీ చిన్న వస్తువు కాదు కదా, ఇంత పెద్ద ఆవును మాయం చేయడం నా వల్ల కాదు అని తలదించుకున్నారు.
అప్పుడు తెనాలి ఏం చేశారు?
అప్పుడు తెనాలి రామకృష్ణుడు నవ్వి రాజుగారి వైపు తిరిగి చెప్పారు.
ఏమని?
చూశారా మహారాజా, ఈయన చేసేదంతా ఉత్త చేతి జిమ్మిక్కులు అంతే.
అంటే హారంలాంటివి దాచేయగలరని చెప్పారా?
అవును, హారంలాంటి చిన్న వస్తువులను చాకచక్యంగా దాచేయగలరు, అంతేకాని నిజమైన శక్తులు కావు. అందుకే ఈ పెద్దావుని ఏమీ చేయలేకపోయారు అని స్వామీజీ మోసాన్ని బయటపెట్టారు.
అప్పుడు రాజుగారికి తెలిసిపోయిందా నిజం? తెలిసిపోయింది. కృష్ణదేవరాయలకు చాలా కోపమొచ్చింది.
కోపమొస్తుంది మరి మోసం చేస్తే.
నన్ను, నా ప్రజలను మోసం చేస్తావా అని గట్టిగా అరిచారు. వెంటనే ఆ మోసకారి స్వామీజీని రాజ్యం నుంచి బయటకు పంపించేయమని ఆజ్ఞ ఇచ్చారు సైనికులకి.
అయ్యో పాపమాయనంతగా నమ్మినందుకు అక్కడున్నవాళ్లందరూ కూడా కాస్త సిగ్గుపడ్డారు కదా.
అవును. తర్వాత రాజుగారు తెనాలి వైపు తిరిగారు.
మెచ్చుకున్నారా?
ఆ, శబాష్ తెనాలి, నీ తెలివితేటలు ఎప్పుడూ మన రాజ్యానికి గొప్ప బలం, రక్ష అని మెచ్చుకున్నారు.
తెనాలి వినయంగా నవ్వారు కదా.
అవును.
ఆ రోజు ఆ రాజ్యంలో అందరూ ఒక మంచి పాఠం నేర్చుకున్నారు కదూ.
అవును, ఎవరైనా ఏదైనా చెప్తే వెంటనే గుడ్డిగా నమ్మేకూడదు అని.
మనకంటూ ఉన్న తెలివితో కాస్త ఆలోచించాలి, నిజమేంటో తెలుసుకోవాలి అని.
చూశారా పిల్లలు, నిజాయితీగా తెలివిగా ఉండటం ఎంత ముఖ్యమో.
అవును, మరి మన చుట్టూ జరిగే విషయాలను మనం కూడా తెనాలి రామకృష్ణుడిలా కాస్త జాగ్రత్తగా, తెలివిగా ఎలా గమనించాలి?
మీరందరూ కూడా ఆలోచించండి, సరేనా? ఉంటాను.
ఉంటాను.